మన ప్రియతమ నాయకుడు ప్రొద్దుటూరు విజనరీ శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వకంగా మనస్సుమాంజలి తెలుపుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్సుమాంజలి తెలుపుకుంటున్నాను. ఈ రోజు మనం అందరం ఇక్కడ ఒకటి ఈడ సభ పెట్టుకున్నామంటే మామూలు విషయం కాదు, అది చాలా గొప్ప విషయం. ఎందుకు గొప్ప విషయం అని చెప్తున్నా అంటే, మన నాయి బ్రాహ్మణులందరికీ ఒక పెద్ద కల ఏంటంటే కనుక మనకు కూడా ఒక సపరేట్గా మన నాయి బ్రాహ్మణుల సంఘానికి ఒక కళ్యాణ మండపం ఉండాలనేది చాలా మంది కన్నటువంటి కల. అది కలగానే మిగిలిపోతాదేమో అనుకున్న సమయంలో మన ప్రీతమ నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారి మదిలో మీదినటువంటి ఒక ఆలోచన మన నాయి బ్రాహ్మణులందరికీ కన్న కల నిజం చేసి ఈరోజు చూపించినాడు ఆయన. దానికి మనందరము రుణపడి ఉన్నాం. ఎంతగా రుణపడి ఉన్నామంటే ఈ రాబోయే సార్వత్రిక ఎన్నికలలో మన నాయి బ్రాహ్మణులు అందరం కలిసి ఒక్కటయ్యి, అలాగే మన ప్రియతమ నాయకుడు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారి గురించి ఇంకా చెప్పాలంటే ఒకటి కాదు రెండు కాదు, ప్రొద్దుటూరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనందరి కళ్ళకు కనపడతా ఉన్నాయి. అలాగే మన బీసీలకైతే ఒక నాయి బ్రాహ్మణుల సామాజిక వర్గానికే కాదు, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి, ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అనేది ఎవరే కానీ చూడకోకుండా వీడు మననా, మన కులమా, లేకపోతే మన వ్యక్తి, మన పార్టీకి సంబంధించిన వ్యక్తి అనేది లేకోకుండా అన్న నాకు ఇది కావాలని వచ్చిన ప్రతి వ్యక్తికి నేనున్నానని సొంత నిధులతో ఖర్చు పెట్టి నేనున్నాను మీకోసం, మీకు అండగా నేనున్నానని నిలిచినటువంటి ఏకైక వ్యక్తి మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవ్వడం అనేది నిజంగా మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మొత్తానికి మనం అదృష్టం చేసుకున్నాం కాబట్టి ఆయన ఎమ్మెల్యేగా ఈరోజు అందరికి ఉన్నాడు. అది మీరందరూ చాలా గట్టిగా ప్రజలలో తీసుకుపోవాలని నేను కోరుకుంటా ఉన్నా. రాబోయే చాలా గట్టిగా సమాధానం చెప్పాలి. ఏ విధంగా అంటే కనుక ఓట్స్ అన్నట్లుగా యాభై వేల ఓట్లు లక్ష కాదు, నేను అంటే కనీసం ఆప్షన్ పార్టీ వాళ్ళు కానీ డిపాజిట్లు కూడా రావు. అందేసి పోరాడి అన్నను మళ్ళీ ఒకసారి హ్యాట్రిక్ గా ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి భుజస్కంధాల మీద వేసుకొని గెలిచి తీరాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరున ధన్యం తెలియజేసుకుంటా ఉన్నా. అన్న రాచమల్లు అన్న జన్మలు రుణపడి ఉంటామన్న నాయి బ్రాహ్మణులు మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే ఇది కళ నెరవేరుతుందనే కానీ కళ్ళు కూడా అనుకోలేదు. ఈ కళ మాత్రం మా తరపున మీరు కని నిజం చేసి నిజంగా జన్మ జన్మ రుణపడి ఉంటామన్నా. ఇలా ప్రతి ఒక్క గెలుపు కోసం శ్రమిస్తాం, మిమ్మల్ని కాపాడుకుంటాం. మళ్ళీ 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 అన్నగారు అన్నట్లుగా శాశ్వత ఎమ్మెల్యేగా మనం చేసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. దానికోసం మీరందరూ పాటుపడాలని ఇంకోసారి గట్టిగా చెప్తా ఉన్నా. ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.